Repemangalavaram. మంగళవారం రోజున గనుక మీ inti gummaniki ఇది కట్టారు అనుకోండి, మీకు ఇంటికి పట్టిన దోషాలన్నీ తొలగిపోయి ఏమైనా వాస్తు దోషాలు ఉంటే కూడా అవి కూడా తొలగిపోయి మీరు తప్పకుండా ఆ లక్ష్మీదేవిని ఆహ్వానించిన వారు అవుతారు. అంతేకాకుండా ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. మీకు నరదిష్టి, నరఘోషతో ఎవరైతే బాధపడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మీరు తప్పకుండా ధనవంతులు అవుతారు. అయితే inti gummaniki ఏది కట్టాలి, ఎలా కట్టాలో ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కోరుకునేది కూడా ఆర్థికంగా బాగుండాలి అని కోరుకుంటారు. మనం ఎంత కష్టపడినా కూడా చిల్లి గవ్వ కూడా మిగలకుండా అయిపోతూ ఉంటాయి. ఆర్థికంగా ఎన్నో సమస్యలు తలెత్తుతాయి. ఇక మనకు ఆర్థిక సమస్యలు మొదలైనవి అంటే చాలు అన్ని ప్రాబ్లమ్స్ కూడా మొదలవుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ ప్రపంచం అనేది డబ్బుతో ముడిపడి ఉంది. కాబట్టి ఆర్థికంగా మనం బాగులేకపోతే తప్పకుండా అన్ని సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. డబ్బు ఒకటే ఈ ప్రపంచంలో బ్రతకడానికి ముఖ్య పాత్రను పోషిస్తుంది. కాబట్టి ఆనందంగా ఉండాలి అన్నా కూడా డబ్బు అవసరం. ఇక డబ్బు ఒక్కటి లేకపోతే ఆర్థిక సమస్యలు ఉంటే అన్ని సమస్యలు ఉన్నట్టే. కాబట్టి ఆర్థికంగా మనం కష్టాల్లో ఉంటే గనక తప్పకుండా ఈ ఈ పరిహారం పాటించి చూడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోతాయి. ఇక మనం ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయి ఇక ఏ పూజ ఫలించడం లేదు, మాకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడం లేదు, ఇంకా ఆర్థిక సమస్యల్లో ఉన్నాము అని అనుకునేవారు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసి చూడండి మంగళవారం రోజున. ఇక మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి తప్పకుండా ఆర్థిక సమస్యలు అనేవే లేకుండా డబ్బు లోటు లేకుండా ఉంటుంది. అయితే మంగళవారం రోజు ఈ పరిహారాన్ని పాటించి చూడండి. మంగళవారం అంటేనే మంగళకరమైన రోజు. ఈ మంగళకరమైన రోజున ఆ లక్ష్మీ గణపతులను పూజించడం వల్ల ఎంతో మంచి ఫలితాలు కలుగుతాయి. మంగళవారం అంటే లక్ష్మీదేవిని మరియు గణపతిని పూజిస్తూ ఉంటాము. గణపతికి ఎంతో ఇష్టమైన రోజు మంగళవారం. ఈ మంగళవారం రోజున ఈ పరిహారాన్ని చేస్తే తప్పకుండా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా ఆర్థిక సమస్యలు, ఇంటి దోషాలు, దిష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ పరిహారం తెలుసుకుందాం. అయితే ఈ పరిహారానికి కావలసినవి ఉప్పు కావాలి. గల్లుప్పు అంటాం కదా, గల్లుప్పు, రాళ్ళుప్పు, దొడ్డుప్పు అని ఇలా అనేక రకాల పేర్లతో పిలుస్తుంటాం కదా. ఈ రాళ్ళ ఉప్పుని తీసుకోవాలి. ఈ పరిహారానికి ముఖ్యంగా రాళ్ళ ఉప్పు మనందరికీ తెలిసిందే కదా. రాళ్ళ ఉప్పు ఎంతటి నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుందో. మన ఇల్లు కూడా రాళ్ళ ఉప్పు వేసి ఇల్లుని తుడిస్తే గనుక ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది అని. కాబట్టి ఈ పరిహారానికి ముఖ్యంగా రాళ్ళ ఉప్పుతో పాటు ఈ యొక్క ఎరుపు రంగు వస్త్రం కూడా తప్పనిసరి కావాలి. ఇక ఎరుపు రంగు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైంది అని కూడా అంటూ ఉంటాం కదా. ఇక ఎరుపు రంగు మరియు రాళ్ల ఉప్పుతో ఈ పరిహారాన్ని ప్రధాన ద్వారానికి చేయవలసి ఉంటుంది. ప్రధాన ద్వారం అంటే మన ఇంటి సింహద్వారం, మనం ఇంట్లోకి ప్రవేశించే మెయిన్ డోర్ మెయిన్ డోర్కి ఈ యొక్క పరిహారం చేయవలసి ఉంటుంది. అయితే ముందుగా ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అది ఖచ్చితంగా కొత్తది అయి ఉండాలి, అది ఎరుపు రంగులోనే ఉండాలి. అయితే ఈ మంగళవారం రోజున ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఈ యొక్క ఎరుపు రంగు వస్త్రం ఖచ్చితంగా కొత్తది అయి ఉండాలి, పాతది చినిగిపోయింది అస్సలు ఉండకూడదు. ఇక ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయాలి. ఒక గుప్పెడంటే గుప్పెడే రాళ్ల ఉప్పు, గల్లుప్పు అని అంటాం కదా, ఇలా దానిని ఆ ఎరుపు రంగు వస్త్రంలో వేయాలి. ఈ రాళ్ల ఉప్పుని వేయడం వల్ల మన ఇంటి ముందున్న నరదిష్టి, నరఘోష, నరపీడ, ఇంటి వాస్తు దోషాలు, ఇంకా నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉన్నా సరే ఇదంతా కూడా వెళ్ళిపోతుంది అన్నట్టు. అందుకని ఈ రాళ్ల ఉప్పుని గుప్పెడు తీసుకొని ఆ ఎరుపు రంగులో వేసి తరువాత అందులో కొంచెం పసుపు మరియు కొంచెం కుంకుమ, అమ్మవారికి అతి ప్రీతికరమైన హిందూ సాంప్రదాయంలో ముఖ్యంగా వాడే హిందూ సనాతన ధర్మం నుంచి పురాతన కాలం నుండి వస్తున్న పసుపు, కుంకుమ ఇవి కూడా ఆ యొక్క ఉప్పు అంటే మనం ఎరుపు రంగు వస్త్రం పైన ఉప్పు ఉప్పు వేసాం కదా, ఆ ఉప్పు పైన పసుపు కుంకుమ వేయాలి. అలా వేసిన దాన్ని ఒక మూటలాగా కట్టి దానిని మన ప్రధాన ద్వారం లేదా సింహద్వారానికి ఆ మూటను కట్టాలి. అయితే ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అని ఆలోచిస్తున్నారా? ఈ పరిహారం ప్రొద్దున చేయవచ్చు లేదా సాయంకాలం కూడా చేయవచ్చు. ఎప్పుడు చేసిన ఫలితం అయితే అద్భుతంగా ఉంటుంది. అయితే మంగళవారం రోజు ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఇలా పరిహారాన్ని చేసి మూటలాగా కట్టి మీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టాలి. ఇలా కట్టిన దానిని ఒక రోజంతా అలానే వదిలేయాలి. తర్వాత మరుసటి రోజు సాయంకాలాన ఆ మూటను విప్పి తీసుకొని వెళ్ళి నది పాడేయాలి. అలా నదిలో వేసిన తర్వాత ఇంటికి రావాలి. ఇక మీ చుట్టుపక్కల నది కనుక దగ్గరలో లేకపోతే ఎవరూ తొక్కని చోట చెట్టు చెట్టు వద్ద కానీ చెట్టు యొక్క మొదల్లో కానీ వేయాలి. ఇలా వేస్తే గనుక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందుతారు. ఇక నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో నుండి వెళ్ళిపోయి అమ్మవారు మీ ఇంట్లోకి వస్తారు. ఇక తిష్ట వేసుకొని కూర్చుంటారు. అంతేకాకుండా ఆర్థిక ఇబ్బందులకు, ఆర్థిక కష్టాలకు, బాధలకు, ఇంకా ఎన్నో ఇంట్లో ఉండే సమస్యలకి కూడా మీరు ఫుల్ స్టాప్ పెట్టవచ్చు. తప్పకుండా మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. కానీ మీకు నది కనుక దగ్గరలో ఉంటే పారే నదిలో వస్తే.